Hi viewers, Pushpa 2 నేను క్రాస్ చెక్ చేశాను. నవ్వెందుకు వస్తుందంటే, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఇప్పటికీ పోస్టులు పెడుతున్న విధానం చూసి ఏంట్రా వీళ్ళు ఈ రకంగా చెలరేగుతున్నారు, సినిమా కలెక్షన్లు ఏమైనా తేడా కొడితే ఏంట్రా వీళ్ళ పరిస్థితి అనిపించింది నాకు. క్రాస్ చెక్ చేస్తుంటే నిన్న అబ్రాడ్లో ఉన్న వాళ్ళు కూడా పెడుతున్నారు, టికెట్లు అంతగా అమ్ముడు పోలేదండి అని. బాంబేలో కూడా టికెట్లు కొన్ని ఖాళీగానే ఉన్నాయంట. సినిమా ఇప్పుడు డిసెంబర్ 5, ఇవాళ డిసెంబర్ 1, టికెట్లు అంతగా అమ్ముడు పోవాలి. మొన్న మీరు కల్కి కానీ సలార్కి కానీ చూడండి, ఈ రేంజ్లో టికెట్లు అసలు అమ్ముడు పోయింది. ఇప్పుడు విషయం ఏంటి నేను చెప్పదలుచుకుంది, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కనుక రెచ్చిపోతూ పోస్టులను పెడుతూ ఉంటే మెగా ఫ్యాన్స్కి కానీ మిగతా వాళ్ళు కానీ కాలుతుంది. సో మీరు సినిమాని ప్రమోట్ చేయండి, అల్లు అర్జున్ మెచ్చుకోండి. మిగతా వారిని రెచ్చగొట్టే విధంగా వారి యొక్క ఈగో హట్ అయ్యే విధంగా మీరు చేస్తే ఇబ్బంది పడతారు. మెగా ఫ్యాన్స్ మాత్రం మేబీ చాలా వరకు ఈ పుష్ప 2కు దూరంగా ఉందని అనుకుంటున్నారు. సినిమా హిట్ ఆకొస్తే ఖచ్చితంగా ఎవరైనా వెళ్ళిపోయి చూస్తారు, నో డౌట్. ఫస్ట్ డే ఆ రోజు వరకన్నా ఈలోపు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అన్న వాళ్ళు హడావుడి చేయకుండా ఉంటే ఆ ఫస్ట్ డే కలెక్షన్స్ గట్టిగా వస్తాయి, అదొకసారి చూసుకోండి. ఇక పుష్ప 2కు సంబంధించి మన హైదరాబాద్లో pre release event first Mallareddy కాలేజీలో చేద్దామని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆ కాలేజీకి సంబంధించి మెడికల్ సీట్ల పంపకాల్లో ఏదో తేడా కొట్టింది, ఈడీ రైడ్స్ చేసి మెడికల్ కాలేజ్ ఆస్తులు కొన్ని అటాచ్ చేశారు. ఓ ఈ హడావుడి నడుస్తుంది వద్దురా బాబు అని చెప్పేసి అనుకున్నారు. తర్వాత యూసఫ్గూడలో పోలీస్ గ్రౌండ్స్ అని ఉంటుంది, ఆడ పెడతారు ఎక్కువగా. ఆడ అనుకున్నారు ఈరోజు సండే పర్మిషన్ ఇవ్వాలి. Then ఇక రేపు డిసెంబర్ 2 సాయంత్రం యూసఫ్గూడ పోలీస్ గ్రౌండ్స్లో, అది కూడా పర్మిషన్ ఉన్నటువంటి వాళ్ళకి, పాస్ ఉన్నటువంటి వాళ్ళకి ఎంట్రీ. నేనైతే ఒకటే చెప్తా గుర్తుంచుకోండి, అది క్రికెట్ అయినా సినిమా ఈవెంట్ అయినా ఏ కల్చరల్ మీట్ అయినా సరే గుంపులో గోవిందలాగా వెళ్తాం అనుకున్న మైండ్ సెట్ ఉంటే దయచేసి ఇప్పటికైనా మారండి. పాస్లోని సరదాగా వెళ్తాం, కాసేపు ఎంజాయ్ చేస్తాం, ఏ ఇబ్బంది ఉండదు, వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ అక్కడ కానీ అనుకుంటే అప్పుడు వెళ్ళండి, అదర్వైజ్ వెళ్ళకండి.